అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Praise the Lord. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా క్షేమంగా ఉన్నారు కదండి? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. మన దేవుడు గొప్ప దేవుడు కదా. ప్రతి ఒక్కరిని ఆయన నిరంతరం కాచి కాపాడే గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ దినం చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు. మనం దేవుడు నిశ్చితంగా మరి సజీవులుగా కాచి కాపాడి ఈరోజు మనల్ని ఉంచినాడు కదా ఈ దినం చూడడానికి. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే, మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే చూడండి, మొదటి రాజుల గ్రంథము పదిహేడు అధ్యాయము పద్నాలుగు వచనం. మొదటి రాజుల గ్రంథము పదిహేడు అధ్యాయము పద్నాలుగు వచనం. First Kings chapter seventeen verses fourteen. First Kings chapter seventeen verses fourteen. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, భూమి మీద భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకు దేవుడు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబంలో ఏది కూడా తక్కువ కాదు. ఈరోజు వాగ్దానం చేయండి, నువ్వు భయపడొద్దు. ఈరోజు నీ కుటుంబంలో ఏది కూడా తక్కువ కాదు. ఈరోజు వాగ్దానం అండర్లైన్ చేసుకోండి. నీ కుటుంబంలో ఏది కూడా ఈరోజు తక్కువ కాదు. సమృద్ధిగా తిన్నా కూడా, ఎంతమంది తిన్నా కూడా ఈరోజు నీ కుటుంబంలో ఏది కూడా తక్కువ కాదు. ఆమేనండి. Praise the Lord. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనకి మంచి ఆశీర్వాదం ఇచ్చి ఉన్నాడు. ఈరోజు మంచి వాగ్దానం ఈరోజు మన కొరకు ఇచ్చి ఉన్నాడు కదా. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని చెప్పెను. చూసారా, తొట్టి, ఆ తొట్టిలో ఉన్న పిండి అన్నాడు దేవుడు, తక్కువ కాదు. మరి ఈరోజు దేవుడు తొట్టి అన్నాడు కదా. మరి తొట్టి అంటే ఏంటి?
ఈ తొట్టిలో ఉన్న పిండి అంటే ఏంటి? తొట్టిలో ఉన్న పిండి అంటే ఏంటి? తొట్టి అనగా మనకి ఈరోజు మరి ఏం జ్ఞాపకం వస్తుంది తెలుసునా? తొట్టి అనగా చూడండి, మరి ఇర్మియా ప్రవక్త అయిన ఇర్మియా అయినటువంటి భక్తుడితో దేవుడు యెహోవా వాక్కు అతని ప్రత్యక్షమై ఏం చెప్తుంది తెలిసిన? మరి యిర్మీయాతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడు చూడండి, ఇర్మియా గ్రంథంలో రెండవ అధ్యాయము, ఇర్మియా గ్రంథంలో రెండవ అధ్యాయము పదమూడవ వచనం, Jeremiah chapter two verses thirteen. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవ జలముల జీవ జలముల ఊటైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. Praise the Lord. ఈరోజు తొట్టి అంటే మనకు అర్థమైంది కదా. చూడండి, తొట్టి అంటే చూడండి, కొన్ని సిమెంట్తో చేయబడినటువంటి తొట్లు ఉంటాయి కదండి. సిమెంట్తో తొట్లు చేసి వాటిని అంతా కూడా చక్కగా ప్లాస్టింగ్ చేసి నీళ్లు కారిపోకుండా దాన్ని తయారు చేసి పెట్టుంటారు. కొన్ని తొట్లు సిమెంట్ తొట్లు, కొన్ని మట్టి తొట్లు ఉంటాయి, మట్టితో చేయబడినటువంటి తొట్లు కూడా ఉంటాయి కదా. పెద్దల కాలంలో మట్టితో చేసేవారు, తర్వాత సిమెంట్ వచ్చిన కాలం నుంచి సిమెంట్తో చేసేవారు. ఈ తొట్లు మన జనులట ఇలాంటి తొట్లను ఆధారం చేసుకున్నారు. చూడండి, మొదటిగా రెండు రెండు నేరాలు మన ప్రజలు చేస్తున్నారని చెప్పి ఇశ్రాయేల్ ప్రజలు చేస్తున్నారని యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. రెండు నేరములు. మొదటి నేరం చూడండి, జీవ జలమైన చూడండి జీవ జలముల ఓటైన నన్ను విడిచి ఉన్నారు మొదటిది. రెండవది, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. చూడండి, నీళ్లు నిలవలేని తొట్లను వాళ్ళంట చూడండి తమ కొరకు బద్దలై చూడండి నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజంట జనులు నేను జీవజలపు ఊటైన నన్ను విడిచి ఉన్నారంట జనులు. చూడండి, జీవము కలిగిన దేవుని విడిచిపెట్టేశారు. జీవము లేనటువంటి వాటికి దేవుడు మరి ప్రజలు ఆధారం చేసుకుని చూడండి, జీవము లేదు వాటిలో. ఇది జీవజలము, ఇది జలము. ఈ తొట్టిలో ఎప్పుడు కూడా సమృద్ధి అయిన జలము ఉండేటువంటి తొట్టి ఇది మొదటి తొట్టి. రెండవ తొట్టి బద్దలై నీళ్లు కారిపోయే తొట్లను ఆధారం చేసుకున్నారు. చూడండి, సమృద్ధికరమైనటువంటి నీళ్లు ఉండేటువంటి తొట్టిని ఆధారం చేసుకోకుండా, నిజమైన దేవుణ్ణి ఆధారం చేసుకోకొనక, నీళ్లు నిలవలేని బద్దలై నీళ్లు కారిపోయేటువంటి తొట్టులను ఆధారం చేసుకొని తొట్టులనంట తొలిపించుకొని ఉన్నారంట వాళ్ళు. తొలిపించుకోవడం అంటే చెక్కతోనూ సిమెంట్తోనూ అవి చక్కగా తొలిపిస్తారనమాట, తొలుస్తారనమాట. వాళ్ళన్నింటిని కూడా మరి చక్కగా అలంకారం చేసి వాళ్ళు తొలిపిస్తారనమాట. పెయింట్లు కొట్టి రంగులేసి చక్కగా వాటిని తొలిపించడం అన్నమాట వాటిని అంటారనమాట. ఆ కాలంలో తొలిపించడం. అలాంటివంటి తొట్టలను ఆధారం చేసుకున్నారు. వాటిలో జలం లేదు, నీళ్లు బద్దలైపోయినాయి, అవి తొట్లు పగిలిపోయినాయి. ఏమండి, పగిలిపోయిన తొట్టు దేనికన్నా పనికి వస్తుందా? మీరు జ్ఞాపకం చేసుకోండి. పగిలిపోయిన తొట్టు ఎవరైనా యూజ్ చేస్తారా? ఆ తొట్టి పగిలిపోయింది, నీళ్ళన్నీ కారిపోయినాయి. ఆ తొట్టి నీకెందుకు? అది బయట పారవేయబడుతుంది. మరలా దాన్ని అతికించడం అంటే ఆ నీళ్లు నిలవు. మరలా అతికించినా కూడా, ఇవన్నీ జాయింట్లు సిమెంట్ వేసి అతికించినా కూడా అది నిలవదు, మరలా పగిలిపోతూ ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అలాంటి తొట్లను ఇశ్రాయేలు ప్రజలు ఆధారం చేసుకున్నారంట. జీవజలమైన నన్ను, ఓటైన నన్ను విడిచిపెట్టి, చూడండి, జీవం లేనటువంటి ఆ యొక్క తొట్లను ఆధారం చేసుకున్నారు. తొట్లంటే తొలిపించినటువంటి కొన్ని బొమ్మలు అనుకోండిలే, బొమ్మలను ఆధారం చేసుకొని ఉన్నారు అంటున్నాడు దేవుడు. వాటిలో నీళ్లు నిలవు. ఎన్నిసార్లు నువ్వు తొలిపించుకున్నా కానీ దాంట్లో నీళ్లు ఎప్పుడు కూడా నిలవు, అది పగిలిపోయిపోయింది. పగిలిపోయిన వస్తువు ఏదైనా దేనికన్నా ప్రయోజనకరం ఉంటుందా? అది పారవేయబడుతుంది, త్రొక్కివేయబడుతుంది. దాన్ని ఎవరికి మరి పట్టించుకోరు, దాన్ని జ్ఞాపకం చేసుకోరు. కానీ ప్రజలు దాన్ని ఆధారం చేసుకుంటున్నారు. చూడండి, పారవేయబడిన దాన్ని, పగిలిపోయిన దాన్ని ఆధారం చేసుకున్నారంట జనాలు, తొలిపించుకుంటున్నారంట, కొత్త కొత్తగా తొలిపించుకుంటున్నారు. కానీ నిజమైనటువంటి జీవజలపుల ఓటైనా నన్ను దేవుణ్ణి విడిచిపెట్టినారంట వాళ్ళు ఈరోజు. అందుకే కదా హోషేయ భక్తుడు హోషేయ గ్రంథంలో జన ఏమన్నాడంటే భక్తుడు, నా జనులు జ్ఞానం లేక నశించి ఉన్నారు, నా జనులు జ్ఞానం లేని వారై నశించి ఉన్నారు, నశించిపోతున్నారు. నిజమే కదా. నీళ్లు నిలవలేనటువంటి తొట్లు అనగా చూడండి, ఇష్టానుసారమైనటువంటి తొలిపించినటువంటి చెక్కతోనూ సిమెంట్తోనూ చేయబడినటువంటి వాటన్నిటిని కూడా ఆధారం చేసుకొని ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, మొక్కుతున్నారు. ఏలియా కాలంలో మరి చూడండి, ఏలియా కాలంలో నీ దేవుడు గొప్పవాడా, మా దేవుడు గొప్పవాడా అని వాళ్ళిద్దరు కూడా మరి పోటాపోటీ మీద పడినప్పుడు మరి ఏలియాకు దేవుడు, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడు, ఆ దేవుడు పరలోకం నుంచి అగ్ని పంపించలేదా? మరి ఈ యొక్క జీవజలము నిలవనటువంటి బద్దలైపోయిన తొట్టులను ఆధారం చేసుకున్న ప్రజలు ఓడిపోయారా లేదా? ఆ తొట్టులో ఉన్న జీవం ఉందా? జలం ఉందా దాంట్లో? అది వచ్చి ఆ యొక్క మరి ఆ మాంసమును కట్టెలను మరి దహించి వేసిందా? లేదు కదా. సాయంకాలం వరకు వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు మరి ఆ యొక్క మరి దేవుళ్ళని వాళ్ళు ప్రార్థన చేశారు, ఆరాధించారు, ఏమి ప్రయోజనం లేకుండా పోయింది. కానీ ఏలియా చిన్న ప్రార్థన చేశాడు, ప్రభా ఈ ప్రజలందరూ నువ్వు దేవుడు అని తెలుసుకున్నట్లు ఈ కార్యం జరిగించు ప్రభా అన్నాడు. అంతే, పరలోకం నుంచి అగ్ని వచ్చి దహించి వేసింది, కట్టెలు మాంసాన్ని గంధకమును కాల్చి వేసింది, పౌడర్ చేసింది. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు నువ్వు ఏ తొట్టిని ఆధారం చేసుకుంటా నువ్వే డిసైడ్ చేసుకో.
నీకు ఏ తొట్టి కావాలనో నువ్వే డిసైడ్ చేసుకో. ఈ తొట్టిలో ఎప్పుడు కూడా నీళ్లు, జీవపు జలపు నీళ్లు స్టాక్ ఉంటాయి అన్నమాట. నువ్వెంత వాడుకున్నా కూడా, నువ్వెంత తిన్నా కూడా, నీ జీవితకాలం అంతా కూడా తిన్నా కూడా ఇంకా మిగిలి ఉంటుంది ఈ జీవపు జలపు తొట్టిలో. హల్లెలూయా. ఆశీర్వాదం ఎప్పుడు కూడా తక్కువ కానటువంటి తొట్టి ఇది. సమృద్ధిగా నీకు ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి తొట్టి. ఇదిగో ఈ తొట్టిలో ఉన్నటువంటి జీవజలపును ఆధారం చేసుకుంటావా, పగిలిపోయిన తొట్టులను నువ్వు ఆధారం చేసుకుంటావా? నువ్వే డిసైడ్ చేసుకోవాలి. ఈరోజు నువ్వే డిసైడ్ చేసుకోవాలి. జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆధారం చేసుకుంటామా, ఆధారం చేసుకోవా, లేదా వేరే ఒకరిని ఆధారం చేసుకుంటావా? వారిని నిలవలేనటువంటి తొట్టులను ఆధారం చేసుకున్నామంటే అది ప్రయోజనం లేదు, దాంట్లో ఏమి లేదు, ఎండిపోయిన స్థితి. నీ పరిస్థితి కూడా అలాగే ఉంటది. చూడండి, ఆ తొట్టులు చేసిన వాళ్ళ పరిస్థితిని జ్ఞాపకం చేసుకో. చేసిన వారిని చూడండి, వాళ్ళ పరిస్థితి కూడా ఆ పగిలిపోయిన తొట్టి వలె ఉంటదంట. దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాంటి జీవితం మనకు వద్దు ఈరోజు. ఈరోజు జీవము కలిగిన దేవుని యొద్దకు, జీవజలపై ఓటైన ఆ తొట్టి యొద్దకు మనం రావాలి. ఆ తొట్టిలో సమృద్ధమైన నీళ్లున్నాయి, జీవజలం ఉంది. అది అది త్రాగిన వాడు ఎప్పుడు కూడా దాహం కొనడు. దేవుడు అన్నాడు కదా యోహాను సువార్తలో సమరయ స్త్రీతో, నేను ఇచ్చే జీవజలము తాగితే వాళ్ళు ఎప్పుడు కూడా దాహము కొనరు. ఈ నీళ్లు త్రాగిన వాడు మరణించిన వాడు తిరిగి బ్రతుకుతాడు, వాళ్ళకి ఎప్పుడు ఇంకా ఆకలి కాదు, మరి దప్పిక కాదు. నువ్విచ్చే నీళ్లు తాగితే మరలా మరలా వారు దాహం కొంచారు. మరి చూడండి, ఈ జీవజలం పగిలిపోయే జీవజలం చూడండి, తొట్లను వాళ్ళు తొలిపించుకొని ఆ తొట్టుల్లో నీళ్లున్నాయని వాళ్ళు ఇంకా భ్రమపడిపోతున్నారు. ఆ తొట్టులో జీవం ఉందని ఇంకా భ్రమపడుతున్నారు జనాలు. దాంట్లో ఏమి లేదండి, పగిలిపోయింది, అది తొక్కబడుతుంది కాళ్ళతో. ఇంకా తొక్కబడి చూడండి, సందులలో, చెట్ల సందులను, బండ సందులను పారేస్తారంట వాటి వాటన్నింటిని వస్తువుల్ని. కానీ మన దేవుడు జీవము కలిగిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన దగ్గర ఎప్పుడు కూడా జీవజలము స్టాక్ ఉంటుంది నిరంతరం. దేశమంతా కూడా ఆయన వచ్చి తిన్నా కూడా ఆయన దగ్గర వచ్చి ఆయన అభిషక్తులుగానే అభిషేకం మనకి ఇస్తూనే ఉంటాడు, జీవజలం మనకి ఇస్తూనే ఉంటాడు. ఎంతమంది వచ్చినా కూడా ఆయన దగ్గర సమృద్ధి ఉంది, సమృద్ధి. ఈ జీవజలమైన ఆ యొక్క తొట్లను ఆధారం చేసుకోక జనులు చూడండి, ఎందుకు పనికిరాని పగిలిపోయేటువంటి తొట్లను ఆధారం చేసుకుని ఈ రోజు జనాలు శాపంలో మరి పాపంలో నశించిపోతున్నారు, నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. ఇది అవసరమా మనకి? ఈరోజు దేవుడు దేవుడు మనకి ఈరోజు చక్కని వాక్యాన్ని మనకి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ వాగ్దానాన్ని. సరే, ఆ తొట్టులో చూడండి, నీ తొట్టులో పిండి తక్కువ కాదు, నీ బుడ్డిలో నూనె తక్కువ కాదు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఎంత చక్కని వాగ్దానం ఈరోజు. ఈరోజు ఏ తొట్టి నువ్వు ఆధారం చేసుకుంటావో జ్ఞాపకం చేసుకో. జీవజలపైన నీ జీవజలం నిలిచిండే తొట్టిని ఆధారం చేసుకుంటావా? జీవజలములు బద్దలై పగిలిపోయి కారిపోయేటువంటి తొట్టులను ఆధారం చేసుకుంటావా? పనికిరాని తొట్టులను ఆధారం చేసుకున్నావంటే నీ జీవితంలో ఏది కూడా నువ్వు ఆశీర్వాదం పొందుకోలేవు, నిత్య నరకానికి వెళ్ళిపోతాం మనం. ఈరోజు దేవుడు మనకి బయలుపరిచిన మాట చూడండి, నీ తొట్టిలో పిండి తక్కువ కాదు అంటున్నాడు దేవుడు. నీ తొట్టిలో పిండి తక్కువ కాదు, నీ బుడ్డిలో నూనె అయిపోదని చెప్పును. చూడండి, ఇది చాలా పెద్ద వాక్యం అండి.
కాబట్టి బుడ్డి అనగా మన పెద్దోళ్ళ కాలంలో చూడండి, ఒక బుడ్డిని తయారు చేసుకుంటారు, లాందర మాదిరి. కింద బుడ్డి ఉంటుంది, దానిపైన ఒక గ్లాస్ పెడతారు. ఆ బుడ్డిలో నుంచి చిన్న ఒక ఒత్తి దూసి ఆ బుడ్డిలో కొంత నూనె పోస్తారు అనమాట. ఆ నూనె పోసి ఆ ఒత్తి తగిలిచ్చి ఆ లైట్ ఆరిపోకుండా ఒక బల్బ్ మాదిరి పెట్టి దాని పక్కన మరి సైడ్ మరి కంబి పెడతారు మనం పట్టుకునే దానికి. లైట్ కదండి, లాందర్ లైట్ అంటారు దాన్ని. ఆ బుడ్డి, ఆ బుడ్డిలో నూనె పోసినప్పుడు ఆ ఒత్తిని వెలిగించినప్పుడు కొంత సమయం వాళ్ళు వెలిగి అది ఆరిపోతుంది. ఎందుకు? ఆ బుడ్డిలో నూనె అయిపోయింది అనమాట. ఈ రోజు నీ బుడ్డిలో నూనె అయిపోదు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది నూనె వెలుగుతూ ఉంటుంది. నీకు ఎన్ని రోజులు వెలిగించినా కూడా ఈ బుడ్డిలో నూనె అయిపోదు. ఈ బుడ్డిని నువ్వు ఆధారం చేసుకోవాలి. ఈ బుడ్డిని మనం ఆధారం చేసుకుంటే మన జీవితంలో అభిషేకం, నూనెకి సాదృశ్యం అభిషేకం. అభిషేకం మనలో తక్కువ కాదు, మన కుటుంబంలో తక్కువ కాదు. మన మీద ఆయన నూనె అభిషేకం కుమ్మరిస్తూనే ఉంటాడు. ఆయన అభిషేకం, ఆయన యొద్ద బుడ్డి ఉంది, ఆ బుడ్డిలో అభిషేకం నూనె ఉంది ఆయన యొద్ద కూడా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈ రోజు ఏ తొట్టిని ఆధారం చేసుకుంటావో, ఏ బుడ్డిని నువ్వు ఆధారం చేసుకుంటావో జ్ఞాపకం చేసుకో. ఆ బుడ్డిని ఆధారం చేసుకున్నావంటే ఆ బుడ్డిలో నూనె ఎప్పుడు కూడా అయిపోదు. నూనె పగిలిపోయిన తొట్టులను ఆధారం చేసుకుంటావా, జీవజలం దాంట్లో నిలవదు, నీకు ఏ ప్రయోజనం లేదు, నిత్య నరకానికి వెళ్ళిపోతావు. చూడండి, నూనె అయిపోయే నూనెలో అయిపోయేటువంటి ఆ బుడ్డిని, నూనె అయిపోయే ఆ బుడ్డిని ఆధారం చేసుకున్నావంటే ఈరోజు ఈరోజు పనికిరాని జీవితంగా మన జీవితాలు పగిలిపోతాయి. తొట్టులు పగిలిపోయినట్టు మన జీవితాలు పగిలిపోతాయి. ఈరోజు జీవజలం నిలిచి ఉండే బుడ్డిలో నూనె అయిపోకుండా నిలిచి ఉండే బుడ్డిని, ఆ తొట్టిని మనం ఆధారం చేసుకున్నామంటే, మన ప్రభు అయిన యేసు క్రీస్తుని మనం ఆధారం చేసుకున్నామంటే, ఆ పరలోకపు తండ్రిని, నిజమైన దేవుని మనం ఆధారం చేసుకుంటే ఈ రోజు మన జీవితాలు కట్టబడతాయి. నిరంతరము జీవజలం ఉబుకుతూ ఉంటుంది మన కుటుంబంలో. నిత్యము ఉబుకుతుండే నీటి తోట వలె మన జీవితాలు వెలుగుతూ ఉంటాయి పచ్చగా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. వీడియో చూస్తే మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక గొప్ప మాటలు, లోతైన మర్మాలు వినడానికి మీరు మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదట దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఎంత చక్కని మాటలు మీరు జ్ఞాపకం చేసుకుని మరలా మరలా ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ మాటలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో నాయన ప్రభా, నాయన భూమి మీద వర్షం కురిచేంత వరకు కూడా నీ తొట్టిలో పిండి తక్కువ కాదు, నీ బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు ప్రజలకు నాయన నువ్వు వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా. ప్రజలు నాయన జీవ జలము నిలిచిండే తొట్టిని ఆధారం చేసుకోక పగిలిపోయి బద్దలైపోయే తొట్లను, కారిపోయే తొట్లను, పనికిరాని తొట్లను ఆధారం చేసుకునే జనాలు నశించిపోతున్నారు ప్రభా. వాళ్ళ కళ్ళు తెరవబడాలి ఈరోజు, వాళ్ళ హృదయాలు తెరవబడాలి నాయన. మీరు సహాయం చేయండి. ఈ మాటలు విన్న వారందరూ కూడా నాయన ఆమేన్ జీవితంలో ఈ రోజు నాయన వాళ్ళ జీవితంలో వాళ్ళ కుటుంబంలో ఏది కూడా తక్కువ కాకూడదు ప్రభు అని చెప్పిన ప్రకారం తొట్టిలో పిండి తక్కువ కాదు, కుటుంబంలో నూనె ఆ తక్కువ కాకూడదు ప్రభు. వాళ్ళ బుడ్డిలో ఈ గొప్ప అభిషేకం నాయన దయచేయండి. ప్రతి ఒక్కరి మీదకి నాయన కృప చూపించండి. ఈ వీడియో చూస్తున్న అందరూ ఆమె నా జీవితంలో అద్భుతం జరిగించండి. వివాహం కాని వారికి వివాహం తెచ్చేయండి ప్రభా. వారి ఉద్యోగం లేని ఉద్యోగం తెచ్చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం తెచ్చేయండి. మయా ఎంతమంది అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి తండ్రి. ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని గొప్ప కార్యం జరిగించమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ నజరేయుడు సజీవుడైన యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.